ఆర్మూర్ డివిజన్ పరిధిలో ఈ పోలీస్ మరియు R T A combined special drive June మొదటి వారం నుంచి మొదలైంది. గత యాభై రోజులుగా దాదాపు మూడు వందల ఇరవై ఐదు వాహనాలకు కేసులు రాసి బుక్ చేయడం జరిగింది. అందులో ముప్పై ఏడు మంది మైనర్లు వాహనాలు నడుపుతున్న వాహనాలు ఉన్నాయి. అలాగే ఈ మూడు వందల ఇరవై ఐదు కేసుల్లో మూడు వందల పద్నాలుగు కేసులు వాళ్ళు పేమెంట్ చేసి పెనాల్టీలు కట్టి వాటిని రిలీజ్ చేసుకోవడం జరిగింది. ఇంకొక పదకొండు వాహనాలు సీజర్లో ఉన్నాయి, అండర్ ప్రాసెస్లో ఉన్నాయి. అలాగే రెవెన్యూ పరంగా చూసినట్లయితే ఈ యాభై రోజుల పీరియడ్లో మూడు వందల పద్నాలుగు కేసులకు గాను ఇరవై నాలుగు లక్షల పద్దెనిమిది వేల మూడు వందల నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు ఇరవై నాలుగు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు కలెక్ట్ చేయడం జరిగింది పెనాల్టీ రూపంలో. సో ఈ సందర్భంగా వాహనదారులందరికీ విజ్ఞప్తి, ఇంతకు మునుపు ఇన్సూరెన్స్ లేనట్టయితే వాహనానికి వెయ్యి రూపాయల జరిమానా ఉండేది, అది ఇప్పుడు మారింది. ఇన్సూరెన్స్ లేనట్లయితే వాహనానికి మొదటిసారికి రెండు వేల రూపాయల జరిమానా, దాంతోపాటు మూడు నెలల జైలు శిక్ష. అలాగే రెండవసారి కనుక వాహనం ఇన్సూరెన్స్ లేకుండా పట్టుబడితే నాలుగు వేల రూపాయల జరిమానాతో పాటు మూడు మూడు నెలల జైలు శిక్ష. సో చట్టాలు కఠినతరంగా మారుతున్నాయి, పెనాల్టీలు కూడా పెరుగుతున్నాయి. కాబట్టి మరీ మరీ విజ్ఞప్తి వాహనదారులందరికీ, మీ మీ వాహనాలకు ఇన్సూరెన్స్ చేయించుకోండి. టూ వీలర్ వాహనం అయినట్లయితే మీరు హెల్మెట్ లేకుండా బయట తిరగకండి, తప్పనిసరి హెల్మెట్ ధరించండి. రైడర్, పిలియన్ రైడర్ ఇద్దరు కూడా ఒక మంచి quality helmet with with chin strap, ఇక్కడ ఇక్కడ బెల్ట్ లాంటిది ఉంటుంది, అది పెట్టుకోవాల్సింది, అది అది ఎప్పుడు మనకు సేఫ్గా ఉంటుంది. రెండవది, కారు నడుపుతున్నట్లయితే మీరు సీట్ బెల్ట్ తప్పనిసరి ధరించండి. ఈ రెండు మేజర్ ప్రమాదానికి కారణం, మేజర్గా ఈ రెండు లేకపోవడం వల్ల ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి ఈ రెండింటిని ప్రజలందరూ కూడా తప్పక పాటించాల్సిందిగా తెలియజేస్తూ, అదే సందర్భంలో డ్రంక్ అండ్ డ్రైవింగ్ మరియు cell phone driving, over speeding ఇట్లాంటివి ఏవి చేయవద్దని, ఇవన్నీ అందరికీ తెలుసు. అయినా సరే కొంత నిర్లక్ష్య ధోరణితో ఉండడం వల్లనే విలువైన ప్రాణాలు అనేటటువంటివి గాలిలో కలిసిపోతున్నాయి. ఆ కుటుంబానికి తీరని శోకంతో పాటు సమాజానికి, దేశానికి కూడా చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి మరీ మరీ విజ్ఞప్తి, ఈ ఆర్మూర్ డివిజన్ పరిధిలో ఈ ప్రమాదాలు మరియు ఈ ప్రమాదాలలో జరుగుతున్నటువంటి మరణాలు ఈ రెండింటిని తగ్గించడమే లక్ష్యంగా మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మేము పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరికీ మరీ మరీ విజ్ఞప్తి. ప్రత్యేకించి మళ్ళీ ఈ సందర్భంలో ఇంకొక విషయం, ఇప్పుడు పొలాల పనులన్నీ మొదలైనాయి. సో ఈ కేజ్ వీల్స్ని మనకు రోడ్లపైన, బీటీ రోడ్లపైన తిప్పుతున్నారు. దయచేసి అటువంటి పనులు చేయొద్దు. వాటికి పట్టీలు బిగించుకోండి, లేదా టైర్లకు బిగించుకోండి, లేదా ట్రైలర్ల మీద బండిని తీసుకెళ్ళ ట్రాలీలు ఉన్నాయి, వాటిపైన మీరు మీ పొలం దగ్గరికి తీసుకెళ్ళి మళ్ళీ పని అయిన తర్వాత తీసుకొని రండి. ఎందుకంటే ఇప్పుడు ఈ రోడ్లను వేయడానికి ఎన్నో వందల కోట్ల రూపాయల ప్రభుత్వ సొమ్ము మనం వినియోగిస్తున్నాము. సో అవన్నీ మనం కట్టే పన్నులే కాబట్టి సో ఇట్లాంటి కేజ్ వీల్స్ కనుక రోడ్డు పైన తిరుగుతూ కనబడితే కేసు బుక్ చేయడం జరుగుతుంది, బండి సీజ్ చేయడం జరుగుతుంది, పెనాల్టీకి కూడా గురి కావాల్సి వస్తుంది. మళ్ళీ మీ పనులన్నీ కూడా ఆగిపోయే అవకాశం ఇది ఉంటుంది, అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి గమనించండి. ఈ సందర్భంగా ఈ కేజ్ వీళ్లతో పాటు ఈ నూతన చట్టాలపైన అవగాహనను కల్పించుకొని మీరందరూ సేఫ్గా బండ్లు నడిపి అంతా సేఫ్గా ఉండాలని ఆకాంక్షిస్తున్నాను, ఆశిస్తున్నాను. Thank you.